ఒక రైతు విత్తనాలను భూమిలో నాటినప్పుడు అవి నేలలో సరిగ్గా పడినా, తలక్రిందులుగా పడిన మొక్క మాత్రం పైకే మొలుస్తుంది. అలాగే భగవన్నామాన్ని ఏ విధంగా జపించినా సత్ఫలితం తప్పక లభిస్తుంది. మంత్రజపం ద్వారా అన్ని అవరోధాలు తొలగిపోతాయి. అయితే కర్మ అనేది ఉంది కాబట్టే కర్మ భూమిపైన జన్మించాము. భగవంతుడు ఎవరి కర్మను వారి చేతనే రాయిస్తారు. కారణం ఆత్మ వేరు పరమాత్మ వేరు కాదు. దేహంతో ఉన్నంత వరకే జీవికి స్వార్థం, ఆశ, భయం, ప్రేమ ఇలాంటి లక్షణాలు ఉంటుంది. ఆత్మ వివేకం కలిగినది. మనలో పంచభూతాలు ఉంటాయి. నిద్రావస్థలో దేహానికి ఒక్క భూతం మటుకే కాపలాగా ఉంటుంది. మిగిలిన నాలుగు భూతాలలో ఒకటి మన పాప పుణ్యాలకు పద్దు రాస్తుంది. అదే చిత్రగుప్తుడు. చిత్రమైన ఆత్మగుప్తంగా దాగి ఉంది, పాప పుణ్యాలు లెక్క రాస్తుంది. మిగిలిన మూడు భూతాలు మన ఆలోచన బట్టి ఎక్కువగా ఏది తలుస్తుంటామో దాన్ని చూస్తుంది. నిద్రలో వెంటనే లేవగానే కాసేపు ఎక్కడ ఉన్నాము, ఎటువైపు ఉన్నాము అర్థం కాదు. కారణం మిగిలిన భూతాలు దేహంలోకి చేరాక మనకు పూర్తి స్పృహ వస్తుంది. అందుకే వెంటనే లేచి వెళ్లకూడదు. రెండు నిమిషాలు ఆగి పడక దిగాలు. లేకుంటే ఒక్కోసారి కాస్త అనారోగ్యంతో ఉన్నవారికి ప్రాణం పోయే ప్రమాదం కూడా జరుగుతుంది. ఆధ్యాత్మిక సాధనలో ఉన్నవారు అధికంగా ధ్యానం, నామ జపం చేసేవాళ్లు స్వప్నంలో పుణ్యక్షేత్రాలు, దైవదర్శనం పొందడానికి కారణం ఇదే. ఎక్కువగా వాళ్లు తలచే దైవాన్ని, క్షేత్రాన్ని దర్శిస్తూ ఉంటారు. అస్ట్రోల్ జర్నీ స్వప్నంతోనే మొదలై తర్వాత ఎరుకలో చేసే ధ్యానంలో కూడా అది సాధ్యం అవుతుంది. దేహాన్ని విడిచిన జీవుడు తిరిగి పరమాత్మలో చేరలేక అధికంగా రోదిస్తారు. విలువైన మానవ జీవితాన్ని పాప కర్మల ద్వారా వృధా చేసుకున్నందుకు బాధపడతాడు. అయితే ఆ కర్మములలో పుణ్యం, దైవ కార్యాలు కూడా చేసుకుని ఉంటే మళ్లీ మానవ జన్మ లభిస్తుంది. కాని వారు చేసుకున్న పాపము పుణ్యం ఆధారంగా వారి తల రాతని వారే రాసుకుంటారు. ఏ విధమైన జీవితం గడిపితే వారికి విముక్తి లభిస్తుంది ఆ విధంగా రాసుకుంటారు. తమ తల రాత కాబట్టి ఎక్కడ రాసేటప్పుడు స్వార్థం కలుగుతుందో అని చై వెనక్కి పెట్టి చూడకుండా తలరాతను నుదిటి గీతలుగా రాసుకుంటారు. నీ తల రాత నీచే రాయబడినది. నువ్వు అనుభవిస్తున్న జీవితం నీ కర్మానుసారం నువ్వు కోరుకున్నదే. అందుకనే దేవుడు నాకు ఎందుకు ఇలాంటి జీవితం ఇచ్చాడు అని భగవంతుడిని నిందించకూడదు. ఎటువంటి పాప పుణ్యం చేసిన వారు అయినా, ఎంత నీచులు దౌర్భాగ్యలు అయినా, రాక్షస స్వభావం ఉన్నవారు అయినా, ఎవరైనా దైవ ఆరాధనకు అర్హత ఉన్న వాళ్లే. నేను ఇది చేయవచ్చా అని ఎవరూ సందేహించాల్సిన పని లేదు. కారణం దైవానికి భేదభావం లేదు. బ్రతికి ఉన్నంత కాలం మళ్లీ మళ్లీ అవకాశం భగవంతుడు ఇస్తూనే ఉంటాడు మారడానికి. అలాగే ఒక బాధతో పాటు మంచిని, మంచి అవకాశాన్ని కూడా ఇస్తూనే ఉంటాడు. అది గుర్తించాలి అంటే నీ బుద్ధికి వివేకం ఉండాలి. అది కలగాలి అంటే ఆధ్యాత్మిక సాధన, ధ్యానం, సేవ, పారాయణం, సత్సంగం, గురుసేవ, ఆలయ దర్శనం, దాన ధర్మం, పాయింట్ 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 ఇలా ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుంటే తక్కినవన్నీ వెన్నంటే వస్తాయి.